మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయంలో జరుగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాలు శనివారం నాటితో 27వ రోజుకు చేరుకున్నాయి. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి 27వ పాశుర భావాన్ని భక్తులకు వివరించారు.
సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రేయాజుషం. శ్రీమదష్టాక్షరీ సంపత్కుమారయతిశేఖరం ప్రణమామి దయా పూర్ణం ప్రపన్న కులభూషణం. ఓం శ్రీమన్నారాయణ రామానుజతిభ్యో నమః. ఓం శ్రీమదష్టాక్షరితిభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం స్రజనిగళితం యామనాకృత్య భుంక్తే. మన ఒక రోజు మనం అనుకున్నాం గోవింద అనే నామాన్ని అనుగ్రహించి ఉండవచ్చు అని. కానీ నేరుగా అమ్మ పాడింది ఈ పాసురంలో, దీని తర్వాతి పాసురంలో, ఆ తర్వాతి పాసురంలో, అంటే 27, 28, 29 వరుసగా 3 పాసురాల్లో గోవింద అనే నామం వస్తుంది. కాబట్టి నీ గురించి వ్రతం చేశాం, నువ్వే వస్తానని మాకు మాట ఇచ్చావు, కానీ నువ్వు రాకముందే మేమే వచ్చాం, నీ కీర్తిని చాటుతూ వచ్చాం, నిన్ను గురించి కీర్తన చేస్తూ వచ్చాం, మాకు కొంచెం సన్మానం కావాలయ్యా. గోదమ్మ కూడా అడుగుతుంది సన్మానం. మనం అడిగే సన్మానం ఏంటంటే ఇది వింటే నాకేంటి ఇలాంటి సన్మానాలు. అమ్మ అడిగే సన్మానం, గోదమ్మ అడిగే సన్మానం లౌకికమైన విషయాలు అడుగుతుందా? కానే కాదు. కానీ అర్థం పై అర్థమే గోచరిస్తుంది. ఒక్కసారి ఆమె ఏమడుగుతుందో పై అర్థం చూద్దామా? ఏమడుగుతుందంటే యాం పెరు సన్మానం, మేం పెద్ద సన్మానం పొందాలంటున్నారు, మేము అంటుంది. ఏంటి అహంకారంతో అంటుందా మేము అని? మేము అని ఎవరెవరు అంటారు ఎప్పుడైనా గమనించారా? నేను తిన్నానండి, నేను వచ్చానండి, నాకు తప్పైపోయిందండి అని మనమైతే నేను అని అలా ప్రయత్నం ఏకవచనంగా సంబోధన చేస్తాం. మేము అని ఎవరంటారు? ఇద్దరు కలిసినప్పుడు అనే కాదు, ఒకళ్ళే చెప్పేటప్పుడు కూడా మేము అంటారు. మేము మీకు అనేక అనేక మంగళాశాసనాలు అనుగ్రహిస్తున్నాము. ఎవరు? స్వాములు, జీయర్ స్వాములు అంటారు కదా. మన స్వామివారు కూడా అంటారు కదా, రామానుజాచార్య స్వామి వారు కూడా మేము అని అంటారు, నేను అని అనరు. ఎందుకు అంటే అహంకారంతో కాదు. అదేంటంటారు తెలుసా? ఈ నేను అనేటువంటి ఈ ఆత్మతో పరమాత్మ కూడే ఉంటాడు. నేను is not singular, నేను is plural. నేను అనేది నాలో ఉన్న పరమాత్మతో కూడా కలుపుకొని అనే జ్ఞానం స్వాములకు ఉంటుంది.
జీయర్లకు ఉంటుంది. అందుకని వాళ్ళు నేను అని చెప్పరు. మేము అంటూ తమలో ఉన్నటువంటి ఆ జీవుడితోటి పరమాత్మతోటి కలుపుకొని మేము అని చెప్తారు. మనం అనుకో మేము అని అన్నామంటే అహంకారపూరితంగా చెప్తాం, అవునా? అసలు నేను అన్నా కూడా అహంకారమే అనుకోండి. మనం ఎలా చూసినా ఆ రావణాసురుడు నిలువుగా కోసినా అడ్డంగా కోసినా కాళ్ళ మీద పడనన్నట్లుగా మనం ఎలా పలికినా అది అహంకారంతోనే ధ్వనిస్తుంది మనలో, మన యొక్క మాటలు అయితే కదా. అది పక్కన పెడదాం. ఇక్కడ యాం అని ఆండాళ్ నాచియార్ ఎందుకంటున్నారంటే, మేము ఇన్నాళ్ళు నిన్ను చేరలేక తప్పించిపోయినటువంటి మేము, తోళవనయ్యల్లా తోళ అని నిన్నే నమస్కరించేటువంటి మేము, అలాగే అత్తలయ్యల్ న్యస్తపరాన్నాము అనేటువంటి అస్తలయిల్ న్యస్తపరణ నామం అనేటువంటి నీ మీదనే సమస్త భారాలను వేసి ఉన్నటువంటి మేము అంటూ మేము అని అంటున్నారు. అలాగే నారాయణనే నమక్కే అనేటువంటి మేము, నిన్నే నమ్ముకున్నటువంటి మేము పెద్ద సన్మానం పొందాలి అని అంటున్నారు. ఆ పెద్ద సన్మానం ఎటువంటిది? ఈ రోజుల్లో సన్మానం అనగానే మనమే అంటే ఎవరైతే సన్మానం పొందాలనుకుంటారో వాళ్ళే డబ్బులు ఇచ్చి, వాళ్ళే భోజనాలకు ఏర్పాటు చేసుకుని, వాళ్ళే దండల దగ్గర నుంచి ప్రతి పైసా ఖర్చు పెట్టుకొని, వీళ్ళెవరో క్లబ్ వాళ్ళు వచ్చి వీళ్ళని సన్మానం చేస్తున్నట్లుగా అలా ఒక బిల్డప్లు ఈ రోజుల్లో జరుగుతూ ఉంటాయి కదా సామాన్యంగా సన్మానం అంటే. అలాంటి సన్మానం కాదు గోదమ్మ ఏమడుగుతుంది, నువ్వే చేయాలి సన్మానం, అమ్మతో కూడి అమ్మ ద్వారా మమ్మల్ని సన్మానించాలి. ఎలా అయితే హనుమత్ స్వామికి ముత్యాల హారం సమర్పిస్తారు, ఎవరు? ఆ అమ్మకి ముందుగా స్వామి ఇస్తారు రాముడు, ఆ దానిని అమ్మ తీసుకువెళ్ళి హనుమంతుడికి ఇస్తుంది, అవునా? నిన్నటి రోజున దివ్యదేశం మనం అనుభవించుకున్నాం శ్రీవిల్లిపుత్తూరు కదా. శ్రీవిల్లిపుత్తూరులో ఏం జరిగింది? ఆ శ్రీవిల్లిపుత్తూరులో ఉండేటువంటి అమ్మకు ఉదయాన్నే సుప్రభాత సేవ సమయంలో మాల ధరింపజేస్తారు. అది తీసుకువెళ్లి 7:30 సమయంలో సుమారుగా వటపత్ర సాయికి సమర్పిస్తారు. దాన్ని తీసుకువెళ్లి 9:30 సమయంలో సుమారుగా పెరియాళ్వారికి సమర్పిస్తారు. ఆ మాల చూసారా? ఆ అమ్మని, స్వామిని, పెరియాళ్వార్లని ముగ్గురిని కూడా కైంకర్యం చేస్తుంది. ఎంత గొప్ప విశేషం ఆ మాల. ఆ మాలలో ఒక పువ్వు అయినా బాగుండు, ఒక దారమైనా బాగుండు నేను అనుకున్నాం, అవునా? అలా ఆ సన్మానం ఎలా ఉండాలి? అమ్మని ముందుంచుకొని స్వామి మనకు సన్మానం చేయాలి అని కోరుకుంటున్నారనమాట. ఇక్కడ పతి సమ్మానిత సీత అన్నట్లుగా కరదూషణాదులందరినీ కూడా సంహరించి వచ్చినప్పుడు రామచంద్రమూర్తి వెంటనే తాను వెళ్ళి ఆలింగనం చేసుకుంది. అప్పుడు అతనికి ఉండేటువంటి ఆ శ్రమ అంతా పోయేలాగా, రామచంద్రమూర్తికి ఉండేటువంటి శ్రమ అంతా తీరేలాగా ఆమె గాఢ పరిష్వంగం చేసుకుంది సీతా పిరాటి. ఆ విధమైనటువంటి సన్మానం కావాలి మాకు నీ నుంచి అంటున్నారు. నాడు పురుషం పరిసనాలు రాగా ఈ లోకమంతా, నాడు అంటే ఆ పాత నాడు, తెలుగులో నాడు కాదు, నాడు అంటే లోకం అని అర్థం. తమిళంలో నాడు అంటే లోకమంతా పొగళ్ళం కీర్తించే విధంగా పరిసనాలు నన్రాహ అందరికీ తెలిసే విధంగా బాగా జరగాలి మాకు అంటుంది. అంటే గోదమ్మ ఏమన్నా కీర్తికాంక్షగా అడుగుతున్నారా అందరూ చూసేలాగా? కాదు. ఎందుకు? మనం ఎలాంటి వాళ్ళం అంటే ఏదైనా చెయ్యమని చెప్తే నమ్మం. అదే ఎవరైనా చేసి ఫలితం పొందారు అని అంటే అప్పుడు అదిగో అమ్మాయి చేసింది, అమ్మాయికి ఫలితం దక్కిందంటే మేము కూడా చేస్తాం, ఏం మొదలవుతాయని ఎన్ని రకాల నోములు అంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు సీజనల్ నోములు కూడా ఉంటుంటాయండి. ఒక్కొక్కసారి ఒక నోముకి ఒక సీజన్ వచ్చేస్తుంది, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలాగా చేసేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు గోదమ్మ ఏం చెప్తుందంటే తిరుప్పావై వ్రతం చేసినందుకు మాకు కలిగినటువంటి ఫలితాన్ని లోకమంతా తెలుసుకొని ఆనందించేలాగా, ఆహా వాళ్ళు ఇంత కష్టపడి తెల్లవారుజామున, తెల్లవారకు మునుపే ఇంకా చెప్పాలంటే చిన్న పిల్లలు 5 సంవత్సరాల పిల్లలు ఇలా కృష్ణయ్య కోసం వెళ్ళి వ్రతం చేశారట, ఆఖరికి కృష్ణయ్య ద్వారా సన్మానాలు పొందారట అంటూ అందరికీ తెలిసి ఆనందించే విధంగా పరిస్థినాలు నన్రాహ అందరూ కూడా ఆనందించే విధంగా మాకు సన్మానం జరగాలి అని అంటున్నారు. ఏం అడగాలి పండగకి ఇమ్మని భర్తని? సంక్రాంతి పండగ వస్తుంది, ఏం అడగాలి? మనకు అడగడం కూడా తెలియదని గోదమ్మే చెప్పింది. లిస్ట్ రాసుకోండి. ఏమడుగుతున్నారంటే చూడగనే వలయాలు, గాజులు కావాలని అడుగుతున్నారు. గాజులు మగవాళ్ళు ఎక్కడున్నారు పాపం, వాళ్ళకి గుండెల్లో రాళ్ళు పడుతూ ఉంటాయి. ఈవిడ వచ్చి కూడా చూద్దాం. సరే, గాజులు అడిగింది, ముందుగా చూడగమే. తర్వాత తోడే సేపు మనకి ఎటువంటి అవధ్యం దోషం కలిగినా అది మనకు అంటకుండా ఉండడం కోసం కంకణ ధారణ చేస్తారు. అందుకోసం అని చెప్పి ఆ కంకణ ధారణ మనకి సమాశ్రయణ సమయంలో కంకణం కడతారు ఆచార్యులు. ఆ సమాశ్రయణ సమయంలో మనకి ఎటువంటి అశౌచం కలగకూడదని. సో ఈ గాజులు ధరించటము అంటే ఒక అర్థం వివాహానికి ముందు ఉండేటువంటి కంకణ ధారణ, ఒక అర్థం విశేషార్థం సమాశ్రయణ సమయానికి ముందు చేసేటువంటి కంకణ ధారణ. ఇక అలాగే గాజులు అంటే కంకణం అనుకున్నాం. ఇక తోళ్ళు భుజకీర్తులు ఇవేమిటి? శంకు చక్రాల తాపడం తాపకుండా తథా నామో మంత్ర యాగస్య పంచమః అన్నారు కదా. అందుకని ఆ శంకు చక్రాల తాపడాన్ని గోదమ్మ ఇక్కడ చెప్తుంది. సమాశ్రయణ సమయంలో ముందుగా కంకణ ధారణ, తర్వాత శంకు చక్రాల తాపడం. భుజానికి అసలైన అలంకారం ఏమిటంటే ఈ రోజుల్లో వస్తున్నాయి టాటూస్, ఏంటి టెంపరీ టాటూస్ వస్తున్నాయి, పర్మనెంట్ టాటూస్ వస్తున్నాయి. అవి కాదండి, ఆ టాటూస్ కాదు, శంకు చక్ర తాపడం పరమాత్మ రక్షణ, మనకి ఇష్ట ప్రాప్తి అనిష్ట నివృత్తి ఆ స్వామి ద్వారా మనం పొందడానికి ఉపయోగపడేటువంటి శంకు చక్రాల తాపడమే మన భుజాలకు ఉండేటువంటి అసలైన అలంకారం. అంతేగాని వంకీలు కాదండి, గోధుమ వంకీలు అడగలేదు, మళ్ళీ కొట్టేసుకోండి. తర్వాత తోడే ఇప్పుడు రాసుకోండి, సమాశ్రయణాలు అవ్వమని చెప్పారు, ఇవన్నీ అవుతాయట, మాకు ఇవన్నీ ఇప్పించారని సమాశ్రయణాలకి అప్లికేషన్ పెట్టుకుంటాం ఈ రోజున. అవ్వని వాళ్ళు, అయిన వాళ్ళు ఒకసారి స్మరించుకుందాం.